హాయ్ గైస్, ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సింది ఆయిల్. ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్ అండి కడిగి ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తగినంత కారం, తగినంత పసుపు అండ్ సాల్ట్. చివరిగా కొత్తిమీర. ఇట్లా కొంచెం ఆయిల్లోనే మంచిగా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో రైస్ని, టమాటా ముక్కల్ని, కారం బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ వేసుకుంటారు అనుకోండి, మీరు 2 గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా కలుపుకొని సాల్ట్ అయిందో లేదో ఇప్పుడే ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే మనకు రైస్లో కలుపుకోవటానికి రాదు కదా. ఉప్పు వేసుకోండి తగినంత మీరు. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్ వచ్చే వరకు పెట్టండి రైస్కి. ఈ 2 విజిల్ల తర్వాత చూద్దామండి రైస్ ఎలా అవుతుందో. ఇప్పుడు 2 విజిల్ల తర్వాత చూద్దామండి రైస్ ఎలా అయిందో చూడండి.
హెమీ హెమీగా ఉంది. బ్యాచులర్లు ఇలా చేసుకోవచ్చండి, మంచిగా టేస్టీగా ఉంటుంది టమాటా రైస్. పిల్లల లంచ్ బాక్స్లోకి తొందరగా చేయాలనుకుంటే మీరు టమాటా రైస్ ఇలా చేయొచ్చు. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు ముగ్గు వచ్చేసి ఇంటి ముందు ఏ ముగ్గు వేసానో చూపిస్తానండి. సూపర్ టేస్ట్ ఉంది. కార్తీక మాసం కదండి, ఈరోజు పొద్దుగాల ముగ్గు వేసేసాను, ఇలా వేసుకున్నానండి. రేపు మీకు ముగ్గు వీడియో వస్తుంది. తులసమ్మ కాడ ఇలా దీపం పెట్టేసుకున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్.